Welcome to press news. ప్రజల ప్రాణాలతో చలగాటమాడుతున్న బి టి పి ఎస్ అధికారులు కమిషన్లకు కక్కుర్తిపడి తడిచిన యాష్ను పరిమితి మించి లారీల్లో లోడింగ్ చేసి అమ్ముకుంటున్న వైనం. మణుగూరు బీటీపీఎస్ నుండి యాష్ను కమిషనర్లకు కక్కుర్తిపడి అమ్ముకుంటున్న బీడీపీఎస్ అధికారులు.
బీటీపీఎస్ ప్లాంట్లో యాష్ను ఎండబెట్టినాక రవాణా సరఫరా చేయాలా, కానీ కమిషన్లకు కకృతి పడి బురద యాష్ను సదుర ప్రాంతాలకు రవాణా చేస్తున్నారని మణుగూరుకు ప్రాంతానికి చెందిన సామాజిక కార్యకర్త లాయర్ కర్నె రవి విలేకరులకు తెలియజేశారు. ఈ సందర్భంగా తాను మాట్లాడుతూ ఈ బూడిద యాష్ వల్ల సదురు ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ చేయడం వల్ల బూడిద రోడ్లకు ఇరువైపులా పడి ఎండిన తర్వాత బైక్ మీద, కార్ల మీద, పాదచారుల మీద దుమ్ము లేచి ఇబ్బంది పడుతున్నారని, అంతేకాకుండా వాహనాలు అద్దాలపై పడి అద్దాలు కనబడకుండా యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉందన్నారు. ఈ బూడిద వల్ల అనారోగ్యానికి గురి అవుతారు. ఇదంతా కమిషనర్లకు కక్కుర్తిపడి బీటీపీఎస్ అధికారులు తమ సొంత సౌలభ్యం కోసం అమ్ముకుంటున్నారని అన్నారు. ఈ యాష్ వల్ల చాలా మందికి శ్వాసకోశ వ్యాధులు వచ్చి ఇబ్బందులకు గురవుతున్నారు. వారి గురించి పట్టించుకునే అధికారులు లేరు. ఏ పార్టీ అధికారులు కూడా పట్టించుకోని దాఖలాలు లేవని కర్నె రవి మండిపడ్డారు. ఇప్పటికైనా బీటీపీఎఫ్ అధికారులు పద్ధతి మార్చుకోకపోతే త్వరలోనే హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేస్తామని అన్నారు.